Welcome to Rathnas recipes. నేను ఈరోజు హెల్దీ మినపపిండి బియ్యం పిండి కలిపి చక్రాలు చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఇష్టంగా తినవచ్చు. ఏం ఎంతైనా తినొచ్చు. గ్యాస్ స్టవ్లు అట్లా ఇట్లా అంటారు కదా, పండక్కి ఇలా చేసి ఇవ్వడం వల్ల ఆ గ్యాస్ స్టవ్లు అనే ప్రాబ్లం కూడా చప్పర్ కంప్లైంట్ రాదనమాట. చూసారు కదా, అట్లా బోల్ వస్తుంది మనకి. ఇప్పుడు చేసే విధానం చూద్దాం. ఇక్కడ ముందుగా మినపప్పుని వేయించుకొని అట్లా పొడి చేసి పెట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే నేను మిల్లు కాడిచ్చాను ఈ పిండిని. అట్లా మిల్లు కాడిచ్చిన పిండిలో బియ్యం పిండి, సేమ్ పొడి బియ్యం పిండి, ఒక కప్పు మినప్పిండికి నాలుగు కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి. తీసుకొని అట్లా కొలతతోటి జల్లించుకోవాలన్నమాట. జల్లించుకొని జల్లేయడం వల్ల ఆ పిండి ఈ పిండి రెండు కలిపి ఈక్వల్గా మనకంతా కలిసిపోద్ది. జల్లించేటప్పుడు నలకలు అట్లాంటివి ఏం లేకుండా ఉండవు, నలకలు ఉండవు అన్నమాట. అట్లా జల్లించుకొని పక్కకు తీసుకొని, నాకైతే ఏం లేవు నలకలు. ఇప్పుడు దాంట్లో వాము తీసుకొని నలుపుకొని వేసుకోవాలి. అట్లా నలిపి వేసుకున్నాక కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్టు, కారం కారం కొంచెం కావాలంటే వేసుకోవచ్చు, తగ్గించుకోవాలన్నా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. అదంతా అట్లా కలుపుకొని బాగా కాచిన ఆయిల్ వేసుకొని బాగా గెంటితో కలుపుకోవాలి. అదంతా కలిసేటట్టు అట్లా గెంటితో కలుపుకున్నాక కొంచెం చల్లారి ఉంటుంది. ఇప్పుడు చేతితోటి ఆయిల్ అంతా ఆ పిండికి పట్టేటట్టు అట్లా అంతా పొడి పిండిని బాగా కలుపుకోవాలి కలిసేటట్టు. అంతా అట్లా కలిసేటట్టు కలుపుకొని మనకు అట్లా ముద్దలాగా అనిపిస్తుంది. ముద్దలాగా అయితేనే మనకి బాగా బోలు వస్తుంది అన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని ముద్దలాగా కలుపుకోవాలి. చక్రాలు మనం ఎంతైతే ఈజీగా ఒత్తగలమో ఆ విధంగా మొత్తం కలిసేటట్టు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టుకున్నాక ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడి చేసుకొని మనం ఏ గిద్దె చక్రాల గిద్దెతో చేస్తున్నామో ఆ చెక్కని దాన్ని సెట్ చేసుకోవాలి. అలా సెట్ చేసుకున్న దాన్ని పిండి చేసుకో పిండి అట్లా స్పూన్ తోటి పిండి అంతా నింపుకొని ఇప్పుడు గెంటికి ఆయిల్ రాసుకొని చక్రాలని ఈ విధంగా నొక్కోవాలన్నమాట. డైరెక్ట్ ఆయిల్లో నొక్కొచ్చు, కానీ కొంతమందికి ఈజీగా కావాలనుకుంటాం కదా, అట్లా ఆ గెంటితోటి డైరెక్ట్ వేడి తగలదన్నమాట చేతులకి. అలా ఒత్తడం వల్ల అన్నీ అట్లే చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి గెంటి పై నుంచి వేసుకోవాలి.
వేసుకొని అన్నీ అట్లా ఉడికి పట్టినాక ఎమ్మటే కలపకుండా, ఎమ్మటే కలపడం వల్ల నాకు ఏడో ఒకటి ఈడు వస్తుంది. కొంచెం ఆ నురగ అనేది అణిగినాక తిప్పేసుకోవాలన్నీ. చూసారా, అది కాలలేదు కాబట్టి అట్లా వేడి వచ్చేసింది. ఆ విధంగా అన్ని తిప్పినాక మనకు ఆ నురగ అనేది మొత్తం ఆగిపోయినాక అప్పుడు తీసుకొని మనం చక్రాలని బయటికి తీసుకోవాలి. చూసారా, కలర్ఫుల్గా చాలా ఈజీగా చేసుకునేవి. ఇప్పుడు డైరెక్ట్ ఆయిల్లో కూడా అదే విధంగా నొక్కి చూపిస్తున్నాను చూడండి. సేమ్ ప్రాసెస్సే. నేను ఎక్కువ ఆయిల్లోనే డైరెక్ట్ చేసేస్తుంటాను మోస్ట్లీగా. కాకుంటే ఈజీగా చేయలేను, వేడి తట్టుకోలేము చేతులు అనే వాళ్ళకి అది ఈజీ ప్రాసెస్ ఫస్ట్ చూపించాను. మిగతాయి కూడా చిన్న చిన్నవి కూడా అట్లే ఆయిల్లోనే డైరెక్ట్గా నొక్కేసాను అనమాట. అన్నీ అట్లా సేమ్ ప్రాసెస్లో ఉడికిన తర్వాత మనకు ఆ నురగ అనేది ఎప్పుడైతే ఆ తక్కువ అయిద్దో అప్పుడు మనకు ఉడికినట్టు లెక్క. అవన్నీ తీసుకొని సేమ్ ప్రాసెస్లోనే పక్కన పెట్టుకునేసి చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టుకుంటే మనకి నెల రోజులు స్టాకు ఉంటుందన్నమాట. Healthy snacks ready. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి సంక్రాంతికి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి, లైక్ చేయండి. చూసారా బోలు సౌండ్ ఎట్లా వస్తుందో బోలుగా కూడా చూపించిన విధంగా చూడండి. బాయ్.